ఫిఫ్త్ క్లాస్ లోపు పిల్లలు నేర్చుకోవాల్సిన విషయాలు number system definitions నేర్చుకోవాలి. అంటే ఈవెన్ నెంబర్కి డెఫినిషన్, ఆడ్ నెంబర్కి, ప్రైమ్ నెంబర్కి, కాంపోజిట్ నెంబర్కి, అసలు ఇంటీజర్స్ అంటే ఏంటి, అందులో పాజిటివ్ నెంబర్స్ అంటే ఏంటి, నెగిటివ్ నెంబర్స్ అంటే ఏంటి, సో ఇవన్నీ కూడా బట్టి పట్టకుండా నేర్చుకోవాలి. For example, so even numbers అంటే ఏంటి అని అడిగితే చాలామంది పిల్లలు టూ టేబుల్లో వచ్చేవి అని చెప్తున్నారు. సో అలా కాకుండా the numbers which are exactly divisible by two అని చెప్పగలగాలి, లేదా the numbers which are perfectly divisible by two అని చెప్పగలిగితే వాళ్ళకి అర్థమైనట్టే. సో ఈ డెఫినిషన్స్ అన్నీ కూడా బట్టి పట్టకుండా, అంటే స్పూన్ ఫీడింగ్ లేకుండా వాళ్ళకి వాటి యొక్క అంతరార్థం అర్థమయ్యే విధంగా నేర్పించాలి. సో number system definitions గుర్తుంచుకోండి, తప్పకుండా మీ పిల్లలకి నేర్పించండి. Thank you.